ఆగస్టులో 10 రోజుల పాటు అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆగస్టులో 10 రోజుల పాటు అసెంబ్లీ వర్షాకాల కార్య సమావేశాలు నిర్వహించబోతున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడు వెల్లడించారు. అమరావతిలో ప్రజాప్రతినిధుల కార్యాలయాల భవనాల నిర్మాణాలను ఆయన పరిశీలించారు. ఆ తర్వాత విలేకరులతో మాట్లాడారు. సెప్టెంబర్ 14, 15 తేదీల్లో తిరుపతిలో చట్టసభల జాతీయ మహిళా సాధికార సభ్యుల సదస్సు జరగబోతున్నట్లు చెప్పారు. లోక్సభ స్పీకర్ సూచనతో ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు కూడా చెప్పారు. ఈ జాతీయ సదస్సుకు అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు 50 మంది సభ్యులైతే హాజరవుతారట. మొత్తానికి ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే ఆగస్టులో 10 రోజుల పాటు వర్షాకాల సమావేశాలు అయితే నిర్వహిస్తారు. అయితే ఈ వర్షాకాల సమావేశాల్లో ఈ 10 రోజుల పాటు నిర్వహించే సమావేశాలకి ప్రతిపక్షం హాజరవుతుందా లేదా, Jagan వెళ్తారా లేదా? మొన్న కేకే సర్వేలో తేలింది ఏంటి, చాలామంది ప్రజలు Jagan అసెంబ్లీకి వెళ్ళాలని కోరుకుంటున్నారు అని ఆ సర్వే చెప్తోంది. Jagan వెళ్తే Jagan తో పాటు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్తారు. 11 మంది అటెండెన్స్ అక్కడ ఉంటుంది. అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున చేసే పోరాటం కూడా ప్రజలకు కనిపిస్తుంది. అలా లేని పక్షంలో సభ మొత్తం వన్ సైడ్ అయిపోతుంది. వీళ్ళకిచ్చిన సమయంలోనే వీళ్ళ పాయింట్ రేజ్ చేస్తేనే చాలా ఆసక్తికరంగా ఉంటుంది సభ. వీళ్ళ మొత్తం వెళ్ళకపోయేసరికి ఏమవుతుంది, ప్రశ్నోత్తరాల సమయం వాళ్ళే తీసుకుంటారు. వీళ్ళ ప్రశ్నలు అక్కడ ఆల్రెడీ నోట్ రూపంలో వీళ్ళు పెడుతుంటే దాని మీద వాళ్ళ సమాధానం చెప్తున్నారు. బయట వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అది ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు అటువంటి దాన్ని? సర్వేలు అయితే అది స్వాగతించట్లేదు అని చెప్తున్నాయి సర్వేలు. లేదు అవి టీడీపీ కావాలని చేస్తున్న సర్వేలు, ఎలాగైనా రెచ్చగొట్టి వీళ్ళని సభకు తీసుకురావాలనుకుంటున్నారంటే వాళ్ళకేం అవసరం? ఒక రకంగా వీళ్ళు వెళ్ళకపోతేనే మంచిది, వెళ్తేనే సానుభూతి పెరుగుద్ది, వైసీపీకి మైలేజ్ వస్తుంది. అది రాకూడదంటే వీళ్ళు వెళ్ళకూడదు, వీళ్ళు వెళ్ళకుండా ఉంటేనే టీడీపీకి ప్లస్ అని వాళ్ళు అనుకుంటారు. కానీ ప్రజలు వెళ్ళాలని కోరుకుంటున్నారు. సో ఈ 10 రోజులు జరిగే సమావేశాలకు Jagan హాజరవుతారా మళ్ళీ దూరంగా ఉంటారనేది చూడాలి.